సో అందరికీ నమస్కారం, నేను మీ దాసరి కవిత. చాలామంది కామెంట్లలో నువ్వు రాఘవేంద్ర విషయం ఏం చేసినావు ఏం చేసినావు అంటున్నారు. సో రాఘవేంద్ర విషయాన్ని ఫర్దర్ ఏం చేస్తాననేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో అది ఏంది పూర్తిగా తెలుసుకోవాలంటే ఇంకా కొన్ని ఆధారాలు, అంటే వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకొని రాఘవేంద్ర ఫ్యామిలీ ఏం చేసింది అనేది ప్రతి ఒక్కటి నేను ఈ ఫుల్ వీడియో చూడడం వల్ల మీకు అర్థమవుతుంది, చూడండి. నెక్స్ట్ మొత్తం నేను part one, part two, part three అంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో నా విషయంలో ఎవరెవరు అడ్డం వచ్చారో సో వాటికి సంబంధించినవి కాల్ రికార్డు, ఆడియోస్ అయితే టోటల్ నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో తర్వాత అవి అప్లోడ్ అవుతాయి. సో ముందుగా ఈ వీడియో పూర్తిగా చూడండి. చూడడం వల్ల మీకు ఏంది మ్యాటర్ అని అర్థమవుతుంది, దాసరి కవిత ఛానల్లోనే అర్థమవుతుంది. ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా వినండి. ఏమైందంటే మొదటిగా నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో రాఘవేంద్ర నా నాది పది సంవత్సరాల జర్నీ, పది సంవత్సరాల జర్నీలో సో ప్రేమ పెళ్ళి అని అన్ని తిప్పుకొని నన్ను అన్ని విధాలుగా నష్టపరిచారనమాట. సో తర్వాత మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో మా డాడీ కరోనాలో కరోనా ఫైనల్ స్టేజ్కి వెళ్ళడం వల్ల ఇక్కడ తలలో రక్తం గడ్డ కట్టడం వల్ల ఈ లెఫ్ట్ హ్యాండ్ ఫ్రీజ్ అయిపోయింది, అంటే ఈ హ్యాండ్ పని చేయదనమాట. సో అది అయిన తర్వాత ఏమైందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకా వాళ్ళ నాన్న పడిపోయాడు, ఏం చేస్తుందిలే డబ్బులు ఇచ్చి వదిలించుకుందాంలే అన్నట్టు సో రాఘవేంద్రని బ్రెయిన్ వాష్ చేసి మరి ఏం చేసినారో నాకు తెలియదు. సో రాఘవేంద్ర నువ్వు ఎవరో నాకు తెలియదు అన్న స్టేజ్ తెచ్చినారనమాట. సో మా పెళ్ళి ఫో మొత్తం అన్ని నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, పెళ్ళి ఫోటో మాత్రం లేదనమాట. ఎందుకంటే అప్పుడు నేను చిన్న మొబైల్ వాడుతుంటే సో రాఘవేంద్ర మెయిల్లో మా పెళ్లి ఫొటోస్ దాచడం జరిగింది. అంటే రేపొద్దున మా ఇంట్లో ప్రాబ్లం అయితే రాఘవేంద్రకి ఇబ్బంది రాకూడదు అన్నట్టు రాఘవేంద్ర అనే మెయిల్లో మేము సీక్రెట్ అది పెట్టడం జరిగింది. అంటే మెమొరీలు కూడా ఉన్నాయి, రాఘవేంద్ర వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి అవి. సో రాఘవేంద్ర వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి, కానీ రాఘవేంద్ర వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అవి ఎక్కడున్నాయో తెలియదు. ఆ ప్లేస్ నాకు తెలుసు, నాకు చెప్పినాడు అనమాట, ఏం ప్లేస్ అనేది కూడా చెప్పినాడు. సో ఫర్దర్గా రాఘవేంద్రని ఏం చేయబోతున్నావు అంటే ఎలా ఎలా డీల్ చేయబోతున్నావు అంటున్నాను కదా. సో ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అంటే ఇట్లా నాకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని వెళ్ళినప్పుడు పట్టించుకోలేదు. తర్వాత సడన్గా రేపు పెళ్ళి రాఘవేంద్ర అన్నప్పుడు నాకు ఇంకేం చేయాలో పరువు పోయిందని అవమానంతో ఏం చేయాలో అర్థం కాక నేను సూసైడ్ చేసుకున్నా, హార్పిక్ తాకి సూసైడ్ చేసుకున్నా. సో అప్పుడు నా దగ్గర స్టేషన్ సంబంధించిన వాళ్ళు వచ్చి కంప్లైంట్ రైజ్ చేయటప్పుడు కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు సో వాళ్ళు కొన్ని కొన్ని ఎగ్గొట్టినారు. ఆ ఎఫ్ఐఆర్లో రావాల్సినవి తీసేసినారు అనమాట. అంటే వాళ్ళతో లంచం తీసుకున్నారో మళ్ళీ నాకు తెలీదు. సో నాకు అప్పుడు అంత అవగాహన లేదనమాట. అలా ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాఘవేంద్రకి నాకు ఫైట్ పెట్టారనమాట. అంటే కేసు రాఘవేంద్ర మీద నమోదు చేయడంతో ఆడికి అనిపిస్తుంది కదా ఎందుకు ఇట్లా నా మీద కేసు పెట్టింది అని అని. సో కేసు పెట్టామని చెప్పిన నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద, అంటే మమ్మల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు విడగొట్టినారు. సో వాళ్ళ అమ్మ అయితేమే, వాళ్ళ అన్న అయితేమే, వాళ్ళ అక్క అయితేమే, ఇలా వీళ్ళ మీద ఫైల్ చేయమంటే బిఫోర్ ఎస్ఐ ఉండేవాడు అనమాట, అంటే హర్షవర్ధన్ అని. సో ఆ ఎస్ఐ ఏం చేసినాడంటే లంచం తీసుకున్నాడు, అంటే కుమ్మక్కై రాఘవేంద్ర వాళ్ళ అన్న రాఘవేంద్ర వాళ్ళ అన్న బోర్ వేస్తాడనమాట. సో రాఘవేంద్ర వాళ్ళ అన్నతో పొలంలో ఈ హర్ష ఎస్ఐ అనే అతను పొలంలో బోరు ఫ్రీగా బోరు ఈ ప్రతాప్తో బోరు ఫ్రీగా వేయించుకొని, సో ఎఫ్ఐఆర్లో ఫోర్ నైంటీ ఎయిట్ కట్టాల్సిన ఎఫ్ఐఆర్ని ఏ సెక్షన్ల కింద వేసినారనమాట. సో మొత్తంగా అక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళని లెఫ్ట్ చేసినాడు అనమాట. అంటే మనకి అప్పుడు అవగాహన లేదు కదా, నాకు అంత నాలెడ్జ్ అప్పట్లో లేదులే. సో ఇప్పుడంతా తెలిసింది కాబట్టి చెప్తున్నా. ఇట్లా ఇట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎస్కేప్ చేసి రాఘవేంద్ర మీద కేసు కట్టి, సో రాఘవేంద్రని నాకు ఫైట్ అంటే ఇప్పుడు మా ఇద్దరికి కొట్టుకునే విధంగా పెట్టినారు అనమాట. సో వాళ్ళైతే ఇట్లా ఎస్కేప్ అయినారు. ఆ ఎస్ఐ హర్ష వాళ్ళు ఇట్లా అయినాడు అనమాట. నెక్స్ట్ ఏంటంటే నాకు తెలియకోకుండా రెండో పెళ్ళి నాకు తెలియకుండా రెండో పెళ్లి చేస్తున్నాను. రెండో పెళ్లి చేసినప్పుడు నేను లింగారెడ్డిపల్లిలో ఆర్డిటి స్కూల్ దగ్గర ధర్నా చేయడం జరిగిందనమాట. సో ధర్నా నేను ఫైవ్ డేస్ ఫోర్ డేస్ ధర్నా చేశాను అనమాట. సో మౌన పోరాటంలో తర్వాత ఏం చేసినారు, నా మీద త్రీ not nine case ఎదిరించినారు. తర్వాత ఇక్కడ ట్విస్ట్ ఏం తెలుసా, వైసీపీ పాత్ర ఏముందంటే ఇక్కడ మీకు ఇదే మెయిన్ అవసరం. వైసీపీ పాత్ర, వైసీపీ కేతిరెడ్డి పాత్ర ఏముందో మీకు ఇక్కడ తెలియాలా. సో ఏమైందంటే అక్కడ నన్ను నేను ఎవరు చెప్పినా వినకోకుండా నేను నాకు న్యాయం జరిగే వరకు లేను. స్టేషన్లో అన్న పెళ్ళి అయ్యే ముందరగా పెళ్ళి అవుతుందని చెప్పినా పట్టించుకోలేదని అక్కడ వెళ్ళి కూర్చోవడం జరిగింది. సో అప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు ఏమైందంటే ఎమ్మెల్యే కేతిరెడ్డి పిఏ గుర్రం శ్రీనివాస్ రెడ్డి ఈ తను అప్పుడు ఏమైందంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం కదా, వాళ్ళ ఆట ఆడిందే ఆట ఆడినారనమాట. అప్పుడు ఏం చేసినంటే ఈ గుర్రం శ్రీనివాసులు ఎమ్మెల్యే కేతిరెడ్డి పిఏ ఏమైనాడంటే హ్యూమన్ రైట్స్ కింద హ్యూమన్ రైట్స్ కింద లాయర్ సుమలత అనే ఆవిడ పనిచేస్తుంది అనమాట, నేషనల్ హ్యూమన్ రైట్స్ కింద. అప్పుడు ఏమైందంటే ఆమెని హ్యూమన్ రైట్స్ కింద లాయర్ సుమలత, అప్పుడు నాకు నా దగ్గరికి లాయర్గా రాలేదు, హ్యూమన్ రైట్స్ కింద ఆమె వచ్చిందనమాట. ఈమెకి వెయ్యి ఈమెకి యాభై వేల రూపాయల డీల్ డీల్ పెట్టారనమాట వీళ్ళు. యాభై వేల రూపాయలు డీల్ పెట్టి ఆమెని నా దగ్గరకు దింపినారు. అంటే అప్పుడు నాకేమైందంటే అందరూ నన్ను అక్కడ నుంచి అంటే ఎవరు నాకు న్యాయం చేయలేదే అనే ఉద్దేశం బాధలోనే ఉన్నా కానీ నాకు ఇవన్నీ తెలియదు కదా. సో అప్పుడు ఆమె హ్యూమన్ రైట్స్ కింద వచ్చి నాతో నాలుగు మాటలు మాట్లాడింది అనమాట. సో నీకు ఇక్కడ కూర్చుని న్యాయం జరుగుతుంది, నేను నీకు న్యాయం జరిగే విధంగా చేస్తా, మూడు నెలల్లోనే నీ కేసు అయిపోగొడతా, మూడు నెలల్లోనే నీకు న్యాయం జరుగుతుంది, నాతో రా నమ్మిరా అని నేను నీ కేసు అయిపోయే వరకు చూసుకుంటా అని లాయర్ సుమలత నాకు మాట ఇచ్చింది అనమాట. సో అప్పుడు అప్పుడు నేనేమనుకున్నా, నార్మల్గా ఒక అమ్మాయి మీద ఇట్లా అని వచ్చింది అనుకున్నా. కానీ అక్కడ అలాగా ఆడ ఏమైందంటే డీల్ డీల్ ఉందనమాట. ఈ ఎమ్మెల్యే పిఏ కేతిరెడ్డి ఏం చేసినాడంటే ఎమ్మెల్యే పిఏతో డీల్ కుదిరిచినాడు అనమాట ఆమెకి. సో యాభై వేలు డీలు. అక్కడ నుంచి నన్ను డాబాకు నేను ఫోర్ డేస్ ఏం తినలేదని డాబాకు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఆమెకి ఫైవ్ థౌసండ్ నా ముందరే కొట్టారు, అమౌంట్ కూడా కొట్టినారు. తర్వాత ఆమెకి ట్వంటీ థౌసండ్ ఎంతో ఇచ్చినట్టున్నారు సంథింగ్ ఏదో. సో ఫిఫ్టీ థర్టీ థౌసండ్ ఎగ్గొట్టారు.
సో అలా ఎమ్మెల్యే పిఏ కూడా ఎంటర్ అయినారు. సో అది అయిపోయిన తర్వాత ఈ ఈమె ఈమె ఏం చేసింది, నాకు న్యాయం చేస్తే త్రీ మంత్స్లో కోర్టుకు పంపిస్తా అనేది కదా. సో అక్కడ అది చేయలేదు. తర్వాత ఏమైంది, ఫోన్ టాకింగ్ అంటే ఆమె నాకు ఫోన్లో బ్రెయిన్ వాష్ చేయడానికి చాలా ట్రై చేస్తుంది. అంటే పది లక్షలు ఇప్పి పది లక్షలు ఇప్పించే విధంగా, అంటే నాకు రాఘవేంద్ర పూర్తిగా విడగొట్టే విధంగా, సో నా వైపు మాట్లాడుతున్నట్లు, నాకు న్యాయం చేస్తున్నట్లు నా దగ్గర బిహేవ్ చేస్తుంది అనమాట. సో నాకు చాలా బ్రెయిన్ వాష్ చేస్తుంది. అంటే నీకు ఇట్లా ఏదో విధంగా సెటిల్ చేద్దామని నాకు డబ్బులు అయితే వద్దని చెప్పిన. సో ఆ కాల్ రికార్డు కూడా వేస్తా. ఆ రాఘవేంద్ర వాళ్ళ అన్న రాఘవేంద్ర తర్వాత గుర్రం సీన్ ఆమె దగ్గరికి వెళ్ళడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఆమె ఏం చేసిందంటే మూడు నెలల్లోనే నేను కేసు కంప్లీట్ అవుతుంది అనేది. అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాదాపు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల్లో ఆమె ఆ దాని తర్వాత నాకు మళ్ళీ కనపడడం లేదు. సో ఈ కేసు గురించి మళ్ళీ ఏమీ హెల్ప్ చేయలేదు. అంటే హెల్ప్ చేస్తానని చెప్పి ఏమీ హెల్ప్ చేయలేదు. అంటే అక్కడ దాని ప్లాన్ అయింది, ఇక్కడ వైసీపీ అమలైంది అనమాట. అంటే వైసీపీ వాళ్ళు హ్యాండ్ పూర్తిగా హ్యాండ్ ఉందన్నమాట. సో అలా ఆమె తర్వాత మా ఊరు చల్లా కిష్టప్ప నాయుడు అనే అతను నేను ధర్నాలో కూర్చున్నప్పుడు ఆయన అతనితో కూడా ఫోన్ చేయించినారంట. అతను కూడా అంటే అతను సెటిల్మెంట్ చేస్తుంటారు, సెటిల్మెంట్ చేస్తా అంటాడు అనమాట. ఆ కాల్ రికార్డు కూడా పోస్ట్ చేసాం వినండి. దాంట్లో అతను డబ్బులు ఎంత తీసుకుంటావు, నువ్వు లాస్ట్కి ఏం చేయలేవు, వాళ్ళు పెళ్ళి అయిపోయింది అది. ఇప్పుడు నా పెళ్ళి అయిపోయింది, నాతో కలిసి ఉన్నాడు, టెన్ ఇయర్స్ ఉన్నారు, అది అందరికీ తెలుసు. మేము అనంతపూర్లో స్టేగా చేసినాం. సో విచారణలో వాళ్ళు కూడా చెప్పినారు, అంటే ఎన్ని రోజులు ఉన్నాం ఏంది అనేది, సో ఎన్నెన్ని రూమ్లో మేము స్టే చేసినాం అనేది ప్రతి ఒక్కటి మా దగ్గర అప్డేట్ అప్డేట్ వాళ్ళు మాకు సమాచారం వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సో అవి కూడా రికార్డ్ పోస్ట్ చేస్తాయి. ఇట్లా వైసీపీ వాళ్ళైతే నా విషయంలో దాదాపు లాస్ట్కి ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా డైరెక్ట్గా సెటిల్మెంట్ చేస్తా అన్నాడు. నాకు సెటిల్మెంట్ వద్దని చెప్పిన ఎమ్మెల్యే కేతిరెడ్డికి ముఖం మొక్క మీదే చెప్పిన అనమాట, నాకు సెటిల్మెంట్ వద్దు, అవసరం లేదు అని. సో ఇలా ఈ వైసీపీ ప్రభుత్వంలో రాఘవేంద్ర గారు ఆడింది ఆట పాడింది పాట, ఆడింది ఆట పాడింది పాట. అప్పుడు డిఎస్పి రమాకాంత్ ఉన్నాడు అనమాట. సో అప్పుడు డిఎస్పి రమాకాంత్ అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతను కూడా కేతిరెడ్డి తొత్తు అనమాట. సో ఆ డిఎస్పి కూడా కేతిరెడ్డి తొత్తుగా పనిచేసి సో మొత్తానికి రాఘవేంద్ర గారికి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అంతా వీళ్ళంతా ఎస్కేప్ చేసినారనమాట. అంటే ఈ కేసులోకి రాకుండా అంతా. సో మేము విడిపోవడానికి కారణం ఎవరు, రాఘవేంద్ర వాళ్ళ ఫ్యామిలీ. కానీ వాళ్ళే మెయిన్ ఎస్కేప్ అయినారు. ఇప్పుడు వీడి కేసులో ఉంటే మేమిద్దరం కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఫర్దర్ స్టెప్ ఏంటంటే, నాకు ఇంతకుముందు నన్ను పెళ్లి చేసుకొని నేనున్నట్టుగా నన్నుగా మాది కేసు కోర్టులో ఉన్నట్టుగా రెండో పెళ్లి జరిగింది. సో రెండో పెళ్లి ఎక్కడంటే బండ్లపల్లి నుంచి బొండు మల్లయ్య కూతురిని భార్గవిని ఇచ్చి పెళ్లి చేసినారనమాట. అప్పుడు నా దగ్గర సాక్ష్యాలు లేవు నేను ఇవన్నీ ప్రూవ్ చేయడానికి, అంటే వాళ్ళకి రెండో పెళ్ళి అయిందని. సో ఇప్పుడు నేను సాక్ష్యాలు అయితే ఎవిడెన్స్ అన్ని అన్నీ దానికి అన్నీ నేను తీసుకున్నాను అనమాట. అంటే లింగారెడ్డిపల్లికి సంబంధించిన శివయ్య అంటే రామయ్య కొడుకు శివయ్య అనే అతన్ని పెళ్ళికి ముందు పడ్డాడు. సో ఇవన్నీ నాది సాక్ష్యాలు అన్నీ నేను సంపాదించిన. ఇప్పుడు ఫర్దర్ స్టెప్ ఏంటంటే ఒక మొదటి భార్యగా ఉన్నప్పుడు మొదటి భార్యది ఇంకా ఏది సెటిల్మెంట్ కాకముందే రెండో పెళ్లి చేసినందుకు, ఇది నేను ధర్నాలో కూర్చొని వాళ్ళకి తెలియపరిచినా కూడా ఈ బొండు మల్లయ్య, బండ్లపల్లి బొండుల మల్లయ్యకి తెలిసిన సైలెంట్గా ఉన్నాడనమాట. సో ఎటు వెళ్ళినా కోర్టుకు వెళ్ళినా ఇదేం జరిగినా కూడా మొదటి భార్యగా ఉన్నప్పుడు రెండో పెళ్లి చేసుకునే హక్కు ఎవరికి లేదు. సో ఇవన్నీ తెలిసి కూడా కూతురునిచ్చాడనమాట. కాబట్టి ఇవన్నీ ఫోర్ నైంటీ ఎయిట్ ఎస్సీ తప్పించాడు. సో ఇదంతా వైసీపీ పాలనలో జరిగింది కాబట్టి ఇప్పుడు నేను దీనిపైన చర్యలు తీసుకోబోతున్నా, దీనిపైన మళ్ళీ ఫైట్ చేయబోతున్నా. ఫోర్ నైంటీ ఎయిట్లో ఈ రెండో పల్లి వాదనలు కూడా తీసుకొచ్చి ఈ పెళ్లి చేసిన వాళ్ళని ఈ బొండు మల్లయ్య వీళ్ళంతా నెక్స్ట్ వీళ్ళపైన లీగల్గా అంటే వీళ్ళపైన లీగల్గా యాక్షన్ తీసుకునే విధంగా వీళ్ళపైన మళ్ళీ కేసు ఫైల్ చేసి కోర్టులో నేను ఉన్నట్లుగా రెండో పెళ్లి ఎలా చేసుకుంటారు అనే విధానం నినాదంతో. సో ఇది నేను వాళ్ళ మీద నెక్స్ట్ ఫర్దర్ దగ్గరలో వీళ్ళ వీళ్ళపైన మళ్ళీ నేను లీగల్గా వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ఈ పెళ్ళి నేను ఉన్నట్లుగా రెండో పెళ్లి చేసుకున్నందుకు తప్పు అని వాళ్ళే తెలుసుకునే విధంగా చేసి ఇది మొత్తం మీద అయితే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది జరుగుతుంది. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత ఆమె లాయర్ సుమలత ఏం మాట్లాడిందో లీగల్ లీగల్గా ఎట్లా పోతుంది ఏందనేది బాగా రికార్డింగ్ అండి. మూడు నెలల్లోనే కేసు అయిపోతుంది అనేది ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. సో కాలేదు. కానీ నేనేం చేసిన అంటే నా కేసు ఫర్దర్గా పంపిండని ధర్మవరం నేను జడ్జి గారిని కలవడం జరిగింది. నా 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 సంబంధించిన బాధ చెప్పుకోవడం జరిగింది. అక్కడ కేసు మూవ్ అయింది. అది నేను నేను చెప్పుకోవడం వల్ల మళ్ళీ మూవ్ అయింది అనమాట. సో అనంతపూర్ కోర్టులో కూడా నేను జడ్జి గారిని రెండు మూడు సార్లు వెళ్ళి అర్జీదారుల దాంట్లో అర్జీ పెట్టుకోవడం జరిగింది. సో నాకు జరిగినది అక్కడ చెప్పడం జరిగింది. అందుకు ఫర్దర్గా కేసు మూవ్ అప్ అవుతుంది అనమాట. సో అక్కడ ఎవరు నాకు సపోర్ట్ లేరు, నేను ఒక్కదాన్నే ఈ కేసుని ముందుకు పంపిస్తున్నా. సో ఇట్లా వైసీపీ ప్రభుత్వంలో, కేతిరెడ్డి ప్రభుత్వంలో ఇట్లా జరిగిందనమాట. సో ఇట్లా ఆడపిల్లలకు అన్యాయం చేసినందుకు అతను కూడా మట్టి కొట్టుకొని పోయాడు. అంటే ఈ ఫైవ్ ఇయర్స్ ఇంకేం లేదు అది కదా. సో ఇప్పుడైతే నేను లీగల్గా మళ్ళీ లీగల్గా రాఘవేంద్ర మీద చర్యలు తీసుకోబోతున్నా. అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో దాక్కున్నాడు కాబట్టి, అంటే అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్పించుకున్నారు, ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్ పడలేదు. ఇప్పుడు ఆ ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్ మీదనే వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళు మళ్ళీ శిక్ష పడే విధంగా నేను మళ్ళీ ఫైట్ చేయబోతున్నా. సో ఇది రాఘవేంద్ర పరిస్థితి. రాఘవేంద్ర పరిస్థితి అంటే వాడికి మళ్ళీ వాడు పెళ్లి చేసుకుని మోసం చేసినందుకు వాడు జైలుకి వెళ్ళాలా, నేనున్నట్లుగా తెలిసి కూడా పెళ్లి చేసినందుకు బొండు మల్లయ్యకి. సో వీళ్ళంతా మళ్ళీ చట్ట ప్రకారంగా శిక్షకు గురయ్యే విధంగా నేను చట్టపరంగా లీగల్గానే వెళ్తాను అనమాట. సో అది నేను నెక్స్ట్ కాల్ రికార్డులు అయితే అప్లోడ్ చేస్తున్నా. అంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఈ సుమలత పాత్ర ఏంది, ఆ తర్వాత ఈయన ఈయన పాత్ర ఏంది, చల్లా కృష్ణప్ప నాయుడు మా దాంట్లో పాత్ర ఏంది. సో నా మీద మొన్న దా వరుస దాడులు చేసినారు కదా, ఆ వరుస దాడులు మొత్తం అన్ని టోటల్గా మొత్తం కాల్ లిస్ట్ వస్తుంది చూడండి.
చూడడం వల్ల మీకే అర్థమవుతుంది ఆ గుర్రం ఎమ్మెల్యే పిఏ గుర్రం సీనా ఏం చేశాడు, తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఎలా మేనేజ్ చేసినాడు, తర్వాత ఎస్ఐ ఏం మాట్లాడాడు, టోటల్గా అన్ని రికార్డులు మొత్తం వస్తాయి అన్నమాట. చూడండి. సో ఇలా చూడండి. ఇప్పుడు ఏమవుతుందంటే పోలీస్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం ఉంది కదా ఇప్పుడైనా నెక్స్ట్ వాళ్ళైనా అంతకు ముందు వాళ్ళైనా ప్రభుత్వం ఉంది కదా అని లంచాలు తీసుకొని కానీ ఏదైనా తీసుకుంటే నెక్స్ట్ ప్రాబ్లం వస్తుందని వాళ్ళు తెలుసుకోవాలి. సో ఇది వాళ్ళకి తెలుసుకోవాల్సిన గుణపాఠం అనమాట. సో ఆ చిన్న నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. రాఘవేంద్ర మీద అయితే ఇంకా నుంచి లీగల్గా వెళ్తా అనమాట. So thank you so much అందరికీ.